ఓం నమశ్శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం కార్తీక అమావాస్య కథ విందామండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది. కార్తీక అమావాస్య కార్తీక మాసంలో చివరి రోజు. ఎంతో పవిత్రమైన ఈ రోజు కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథ వింటే చాలు, జన్మ జన్మల నుండి కూడా వెంటాడి వస్తున్న ఎలాంటి పాపాలైనా సరే తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో పాటు కుబేరులవుతారు. ఒకసారి సూతమహాముని మహర్షులకు ఇలా చెప్పటం ప్రారంభించాడు. కార్తీక మాసానికి మించినది మరి ఒకటి లేదు. పాపాలన్నీ పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలన్నీ కూడా తీరిపోవాలన్నా కూడా కార్తీక మాసంలో మాత్రమే సాధ్యమవుతుంది. ఈ మాసంలో శివాలయంలో కానీ లేదా విష్ణు ఆలయంలో కానీ దీపాన్ని వెలిగించిన వారు, ఉపవాసాన్ని చేసిన వారు శివ సాన్నిధ్యాన్ని పొందుతారు అని కార్తీక పురాణం వివరిస్తుంది. కార్తీక మాసంలో ఏమీ చెయ్యలేని వారు గోవును పూజించినా కూడా, అది కూడా చేయలేని వారు స్థితి ఉంటే రావి చెట్టును, మర్రి చెట్టుని పూజిస్తే చాలు, వ్రతాన్ని సంపూర్ణంగా చేసిన ఫలితం దక్కుతుంది. సూతమహాముని చెప్పినది విని మహర్షులు ఇలా అన్నారు. ఇతర వృక్షముల కంటే రావి, మర్రి చెట్లు మాత్రమే పవిత్ర వృక్షాలుగా ఎలా పొందాయి అని అడిగారు. దానికి సూతమహాముని ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉండగా ఒక పని మీద దేవతలందరూ కూడా వెళ్ళి వారి ఏకాంతాన్ని భంగం కలిగిస్తారు. పార్వతీదేవికి కోపం వచ్చి, మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా పడి ఉండండి అని శపించింది. పార్వతీదేవి పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరునితో సహా దేవతలందరూ కూడా వృక్షాలుగా మారిపోవాల్సి వచ్చింది. ఆ విధంగా దేవతలందరూ కూడా వేరువేరు వృక్షాలుగా మారితే శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగాను, మహాశివుడు మర్రి చెట్టుగాను మారారు. ఇలా రావి మర్రి చెట్టుగా మారిన శివకేశవులు కాబట్టి రావి మర్రి చెట్లకు అంతటి పవిత్రత కలిగింది. వీటిల్లో రావి చెట్టు శని దృష్టికి సంబంధితమైనది కారణంగా శనివారం రోజు మాత్రమే పూజనీయమయ్యింది. శని ఆదివారం రోజు తప్ప ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు అని సూత మహాముని చెప్పాడు. ఇదంతా విన్న ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందుకు శనివారం మాత్రమే పూజనీయమయ్యింది, మిగిలిన రోజుల్లో ఎందుకు ముట్టుకోకూడదు అని ప్రశ్నించారు. దానికి సూత మహాముని ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మదనం జరిగినప్పుడు అనేక వస్తువుల్లో లక్ష్మీదేవిని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదలంతా కూడా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ లక్ష్మీదేవి మహావిష్ణువుతో ఇలా అంటుంది. దేవా, నాకన్నా పెద్దది నా అక్కయ్య ఉంది. నా జ్యేష్ఠాదేవికి పెండ్లి కాకుండా చిన్న కుమార్తెనైనా నేను పెళ్లి చేసుకోవటం సరికాదు అని అంటుంది. ముందు జ్యేష్ఠాదేవి వివాహం గురించి ఆలోచించమని కోరుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ విధంగా ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. నిరంతరము కూడా ధూపదీప నైవేద్యాలు వేదాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి ఇంత శుభ్రంగా ఉంటే ఎలా అని జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, నాదా, నాకు ఈ చోటు సరిపడదు. శుభ్రంగా ఉన్న చోట వేదాలు చదివే దగ్గర, అతిథి సత్కారాలు జరిగే దగ్గర, యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించను. అదేవిధంగా ప్రేమగల భార్యాభర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే దగ్గర, నీతిగా ఉండేవారి దగ్గర, అబద్ధం ఆడని వారి ఇంటి ముందు, నేను ప్రేమగా మాట్లాడేవారి ఇంటి యందు, గురువులను పూజించే దగ్గర నేను ఉండను అని అంటుంది. మరి ఎక్కడ ఉంటావు అని ఉద్దాలకుడు అడుగుతాడు. దానికి జ్యేష్ఠాదేవి, ఏ ఇంట్లో అయితే రాత్రింబవళ్ళు కూడా భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు మిత్రులకు మంచివారికి అవమానం జరుగుతుందో, ఇంకొకరి ధనాన్ని ఆశపడే వారి ఇంట్లో శుభ్రంగా లేని చోట నేను ఉంటాను అని అంటుంది. ఆ మాటలు విన్న ఉద్దాలకముని బాధపడి, ఓ జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్టు నీకు తగిన నివాస స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లో కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు భర్త. భర్త చెప్పింది ఆజ్ఞగా భావించి రావి చెట్టు మొదట్లో కూర్చొని అలాగే ఉండిపోయింది. ఎన్ని రోజులు గడిచినా సరే ఉద్దాలకుడు రాకపోవటంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోదించసాగింది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణల చెవిలో పడ్డాయి. అది విన్న లక్ష్మీదేవి, నా అక్క ఎందుకో రోదిస్తుంది, ఆమె దగ్గరకు వెళ్ళిరమ్మని శ్రీ మహావిష్ణువును కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమెతో ఇలా అంటాడు, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది. పైగా నీకు తోడుగా రావి చెట్టు మొదల్లోనే శనిదేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండు అని అంటాడు. దానికి జ్యేష్ఠాదేవి, నన్ను ఎవరు పూజించటం లేదు అని అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు, వారంలో శనివారం రోజు నిన్ను పూజించే వారి ఇంటి యందు లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. వారంలో శనివారం రోజు రావి చెట్టును తాకితే అదృష్టం అంటాడు. ఆ విధంగా ప్రతి శనివారము రావి చెట్టు పూజనీయంగా మారింది. ఆ రోజున రావి చెట్టును పూజించే స్త్రీల పట్ల లక్ష్మీదేవి సంతోషించి అనంతమైన సంపదలు కురిపిస్తుందని సూత మహాముని చెప్తాడు. కాబట్టి వారంలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో రావి చెట్టును తాకకూడదు. శని ఆదివారం మాత్రము తాకవచ్చును. కాబట్టి కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ కార్తీక అమావాస్య గురించి ఒక చిన్న పురాణ కథ కూడా ఉంది. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు ఆ మహాశివుడు గురించి ఆరాధన చేశాడు. దానికి ఆ మహాశివుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి పలు విధాలుగా స్తుతించి ఇలా అంటాడు. స్వామి, నేను కడు పేదరికాన్ని అనుభవిస్తున్నాను. భార్యా బిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధ పోయి నా భార్యా బిడ్డలకు ఆకలి దప్పులకు గుడ్డకు లోటు లేకుండా దీవించమని కోరుతాడు. దానికి ఆ మహాశివుడు ఇలా అంటాడు. చూడు నాయనా, కార్తీక అమావాస్య రానుంది. ఆ రోజున సూర్యుడు అస్తమించిన తరువాత ఇంటి నిండా కూడా దీపాలు వెలిగించు. ఆ రాత్రికి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మిలమిలా మెరుస్తున్న నీ ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. బయట ఉన్న చీకటిని భరించలేక కార్తీక అమావాస్య అంధకారంలో కూడా ఇటువంటి ప్రకాశాన్ని వెలిగించిన నీ పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నురాలై వెంటనే నీకు వరమిస్తుంది అని ఆ మహాశివుడు బ్రాహ్మణుడితో చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషిస్తాడు. ఇక ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజుని ఎంతో సంతోషపెట్టాడు. అప్పుడు రాజు, ఓ పండితుడా, నీకు ఏం కావాలి, ఎంత ధనం కావాలి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు. రేపు కార్తీక అమావాస్య కాబట్టి రేపు నగరంలో ఎవరూ దీపాలు వెలిగించరాదు అని ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, ఇంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతున్నావా? సరే, ఆ రోజు రాత్రి నగరంలో ఎవరూ కూడా దీపాలను వెలిగించకుండా నేను దండోరా వేయిస్తాను అన్నాడు. రాజు ఆ ప్రకారంగా ఆజ్ఞ జారీ చేశాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు చక్కగా దీపాలు వెలిగించాడు. అప్పుడే నగరంలోకి లక్ష్మీమాత అడుగుపెట్టింది. ఆ నగరంలో ఏ ఇంట్లో కూడా ఒక్క దీపం కూడా లేదు. కానీ ఒక బ్రాహ్మణుడి ఇంట్లో వైకుంఠానికి వెలుగులు విరజిమ్మే దీపపు కాంతి కనిపించింది. ఇంకా వెంటనే ఆ ఇంట్లోకి ప్రవేశించాలని లక్ష్మీదేవి లక్ష్మీదేవి ద్వారం దగ్గరికి వెళ్తుంది. ఇక బ్రాహ్మణుడు వచ్చింది లక్ష్మీదేవేను అని గ్రహించి, అమ్మా, నీవు చంచలమైన దానివి, నీవు నా ఇంట్లోకి వస్తే మూడు తరాల పాటు నా ఇంట్లో ఉండాలి, లేదంటే రావద్దు అని అంటాడు. ఇక లక్ష్మీదేవి అమ్మవారు ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటాను అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది. అలా లక్ష్మీమాత ఆ బ్రాహ్మణుణ్ణి ధనవంతుణ్ణి చేస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజు వెలిగించే దీపానికి అంతటి శక్తి ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్య మీ ఇంట్లో ఇలా దీపాన్ని వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడు మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఈ సమయంలో ఎవరైతే దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కలిగిస్తుంది. ఆ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ ఇంట్లోని వారు నిండు నూరేళ్లు కూడా జీవిస్తారు. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఓం నమఃశివాయ అండి. ఇప్పుడు దాకా ఈ కథ అంతా మీరు విన్నారు కదా. రేపు అమావాస్య కాబట్టి అందరూ కూడా సాయంత్రం పూట అందరం దీపాలు వెలిగిద్దాము. ఓం నమఃశివాయ. అందరికీ ఆ లక్ష్మీదేవి కరుణ కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాను. Please like, share, subscribe my channel. ఓం నమఃశివాయ.